Jagtial Viksit Bharat youth parliament కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ లతపై ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సీరియస్ అయ్యారు. రాజకీయాలు కలుషితమైపోతున్నాయంటూ అడిషనల్ కలెక్టర్ ప్రస్తావించడంతో ఎమ్మెల్యే సంజయ్ ఆగ్రహించారు. మీ అధికారుల విషయాలు మేం మాట్లాడితే బాగుంటుందా అంటూ ప్రశ్నించారు. అనంతరం మీడియా ముందు అడిషనల్ కలెక్టర్ వ్యవహారాన్ని ఎమ్మెల్యే సంజయ్ ఖండించారు.
నష్టం వస్తుంది, ఇన్ని ఇంత కాలుష్యం వచ్చింది. సో ఈ కాలుష్యం గురించి తెలిసి కూడా మనం పట్టించుకోవట్లేదు. అట్లాగే రాజకీయ కాలుష్యం గురించి కూడా మనం పట్టించుకోవట్లేదు. అది మనకు సంబంధించని విషయం అని అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు దాని పరిణామాలు అక్కడ ఆగవు, ఆగితే బాగానే ఉంటుంది. ఇప్పుడు పర్యావరణం పట్టించుకోకపోతే వచ్చిన నష్టం ఏంటి మేడం అంటే నష్టం వస్తుంది. హిమాలయాలు కరిగిపోతున్నాయి, సముద్రాలు పెరిగిపోతున్నాయి, భూమి తరిగిపోతుంది, ఉత్పాతాలు వస్తున్నాయి, అధిక వర్షాలు వస్తున్నాయి, అగ్నిపర్వతాలు పేలుతున్నాయి, సునామీలు వస్తున్నాయి. The same thing will be happen in political weather also. కాబట్టి మీరు దీర్ఘంగా లోతుగా ఆలోచించి మన బ్రెయిన్ మాత్రమే వాడాలి.
అది అడిషనల్ కలెక్టర్ గారు, she has so many works because she is a district officer. She was saying so many things, her opinion regarding one nation, one election. But at the same time, slightly, as you know, she deviated, which I have objected. I don't want to prolong it. It's not correct. Pollution is there in every, every, every section. It is there in teaching sector, it is there in medical sector, it is there in legal sector. You all are reading it.